యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో శిష్యుడుకు ఉండవలసిన మరొక లక్షణాన్ని గురించి ముప్పై ఒకటో వచనంలో చాలా స్పష్టంగా రాశాడు. చదువుదాం చూడండి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుందు ఉండి సత్యమును గ్రహించెదరు. యేసు ప్రభు అంటున్నాడు, ఓ యూదులారా, నన్ను మీరు నమ్ముకుంటున్నారు కదా. నమ్మటం కాదు, దయ్యం కూడా నమ్ముతుంది. దయ్యాలకు కూడా నా మీద నమ్మకం ఉంది. దయ్యాలు కూడా నన్ను నమ్మి గడగడ వణుకుతున్నాయి. దయ్యాలు నమ్మినట్టు కాదు, మీలో ఉండాల్సిన గుణం ఏంటంటే మీలో నా వాక్యము నివసించాలి. పదిహేనో అధ్యాయము ఏడో వచనంలో అంటాడు ప్రభు, ఎవని యందు నా మాటలు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో అని అంటాడు ఆయన. దేవుని వాక్యం మనలో నివాసం చేయాలి, మనము దేవుని వాక్యములో నివాసం చేయాలి. రెండవది ఏమి నేర్చుకోవాలి చెప్పండి? దేవుని వాక్యం మనలో ఉండాలి. మనం ఏడ ఉండాలి? వాక్యం ఎవరు? దేవుడే. యేసుక్రీస్తులో మనం ఉండాలి, యేసయ్య మనలో ఉండాలి. యేసుప్రభు చాలాసార్లు చెప్పాడు, ఇదిగో హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తట్టుచున్నాను, ఎవడైనా తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను, వాడు నాతో నేను వానితో కలిసి భోజనం చేస్తామన్నాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో. మీలో ఎవడైనా తలుపు తీస్తే నేను లోపలికి వస్తా, వాడు నాలో నేను వాళ్ళలో ఉంటా.
మనము ఈ అనుభవం లేకుండా యేసయ్యకి శిష్యులం కాలేం. మొన్ననేనండి పాస్టర్ గారు మూడు వేల రూపాయలు పెట్టి ఒక పెద్ద ఫోటోని చేయించానండి యేసు ప్రభుది అంటుంది ఒక ఆమె. ఎన్ని వేలు పెట్టి? మూడు వేలు పెట్టండి యేసయ్యది పెద్ద పటం కట్టించానండి. ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా? ఏమి లేదండి, నాకు కనపడే స్థలంలో ఇంటికి వచ్చిన వాళ్ళందరికి కనపడే దగ్గర పెట్టానండి గోడకి. ఎవరు వచ్చినా ఎక్కడ చేపించావమ్మా అని అడుగుతున్నారంట పటం. అందరూ అడుగుతున్నారు పాస్టర్ గారు. ఏం చేద్దాం ఇప్పుడు అడిగితే? యేసయ్య అన్నాడు, గోడ మీద కాదక్క, నువ్వు నాలో ఉండాలి, నేను నీలో ఉండాలి. మన బంధం అది. యేసన్న గారు ఏమన్నాడు? మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను కదా. ఆయన వివాహం కూడా చేసుకోకుండా యేసయ్యతోనే పెట్టుకున్నాడంట బంధం. స్తోత్రం చెప్పండి. మనకి వివాహాలైనప్పటికీ మనం ఉండాల్సింది యేసయ్యలో, యేసయ్య మనలో నివాసం చేయాలి. ఆయన అంటున్నాడు, తనను నమ్ముకున్న యూదులతో చెబుతున్నాడు ఈ మాట, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులవుతారు అన్నాడు. ఒకటి, లేఖనాలు ఎరిగిన వారమై ఉండాలి. రెండవది, యేసయ్య మనలో, మనం యేసయ్యల వాక్యములో మిళితమైపోవాలి. చెప్పమంటారా? ఇప్పుడు కొంతమంది గేదె దగ్గర పాలు పిండుతారు, బాగా పిండుతారు. ఆ గేదె దగ్గరికి పాలు పిండటానికి వెళ్ళేటప్పుడే ముందు వీళ్ళు తెపాళాలో కొన్ని నీళ్లు తీసుకెళ్తారు. ఇదేం జబ్బు నాకు అర్థం కాదు. సరే, కడిగిన వరకు అవి కడుగుతారు కదా, వాటికి ఉంటాయి కదా పాలు తీసే రొమ్ములు, ఏంది తెలుగులో అంటుంది నా పిల్ల. కడిగిన తర్వాత మరి మిగిలిన నీళ్ళు పారబోయాలిగా, పారబోయరు వీళ్ళు, అందులోనే పిండేస్తారు. పాలు శాతం తగ్గిపోతలే. కేంద్రం దగ్గరికి వెళ్ళి మూడు లీటర్లు పోతే వామో పలానోళ్ళమ్మ మూడు లీటర్లు పాలు అంటే ఏమొచ్చిద్ది? శాతం వచ్చిద్దా? నేనేమంటున్నానంటే పాలల్లో నీళ్లు, నీళ్ళల్లో పాలు అయితే కలిపావు కానీ వాటిని సపరేట్ చేయమంటే చేయండి ఎవరన్నా, విడదీయండి. ఎప్పుడైంది? కుదరదు అది మనకి. యేసు ప్రభువును నమ్ముకున్న మన జీవితాలు కూడా అట్ట కలిసిపోతే ఇక ఎవడన్నా విడదీయగలుగుతాడా? యేసుప్రభా నువ్వు గోడ మీదే ఉండయ్యా, యేసుప్రభు నువ్వు గూట్లోనే ఉండయ్యా, అవసరం వచ్చినప్పుడు నేనే పిలుస్తానప్పుడు బయటకు వచ్చి. ఇంతకుముందు మన ఈ పామురాళ్ళు కుందేళ్ళు ఉండేవి బాగా.
నేను ఎప్పుడు తలుపు తీస్తానని చూస్తాయి అవి. తలుపు తీసి వారికి అన్నాను అనుకో, ఏడున్నాయి మొత్తం వచ్చేస్తాయి. ఎందుకు? గింజలు వేస్తాం కదా. అట్టే మనం యేసయ్యను కూడా అటు పిలవాలనుకుంటున్నాం. ఇంత టైం వచ్చినప్పుడు ప్రభు రా, ఆదివారం కాబట్టి ఈ పూటకు రా, మళ్ళీ తర్వాత ఆరు రోజులు నా జోలుకు రాబోక నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను అన్నట్టుగా ఉంటుంది. యేసు ప్రభు శిష్యులుగా బ్రతకాలి అనుకున్న మనము చెప్పండి, రెండవదిగా యేసులో నిలవాలి, యేసయ్య వాక్యముగా మనలో నిలవాలి. అప్పుడు దావీదు చెప్పినట్టుగా నేను పాపము చేయకుండా ఉన్నాను అనొచ్చు.